వేదాంత పరిచయము, పరిభాష, చతుర్విధ పురుషార్థాలు. లక్ష్యాలు ఎన్ని అని చెప్పుకుపోతే అనంతంగా సాగిపోతుంది ఈ పట్టిక. శాస్త్రం వాటన్నిటినీ నాలుగు లక్ష్యాలుగా క్రోడీకరిస్తుంది. వాటిని చతుర్విధ పురుషార్థాలు అంటాం. ఏ లక్ష్యం తీసుకున్నా ఈ నాలుగింట్లో ఒకదానిలోకి వస్తుంది. ఏమిటా నాలుగు లక్ష్యాలు? అర్థం, ధర్మం, కామం, మోక్షం. అర్థం మొదటి లక్ష్యం అర్థమే. అది జీవితంలో త్వరగా మొదలవుతుంది. అర్థం అంటే భద్రతాభావం. మన భద్రత కోసం మనం సేకరించేదంతా అర్ధ లక్ష్యం కింద వస్తుంది. అంటే కేవలం భౌతికమైన ఉనికి కోసం పుట్టినప్పటి నుంచి ప్రతి జీవరాశికి మనుష్యులతో సహా ఏదో విధమైన జీవనం కొనసాగించాలనే కోరిక ఉంటుంది. భౌతికమైన ఉనికి కోసం చేసేదేమైనా అర్థం కింద వస్తుంది. ఇది మన అభద్రతా భావాన్ని తొలగిస్తుంది. ఏమిటవి? ఆహారం, బట్ట, గూడు, ఆరోగ్యం. పుట్టినప్పటి నుంచి ఆహారం కోసం వెంపర్లాట, తర్వాత పరిసరాల నుంచి శరీరాన్ని సంరక్షించుకోవాల్సి ఉంటుంది. మన శరీరాన్ని కాపాడుకోవడానికి అనేక రకాల దుస్తులు ఉన్నాయి. ఇవన్నీ మనకి అర్ధ పురుషార్థాల కింద వస్తాయి. అర్ధ పురుషార్థ అభయప్రాప్త్యర్థం అంటే భయం నుంచి విముక్తి కోసం, ఇది అర్ధ పురుషార్థం. ఇంకా రెండోది కామ పురుషార్థం. ఒకసారి భద్రత ఏర్పరచుకున్నాక మనం కామ పురుషార్థం గురించి ఆలోచిస్తాం. కామం అంటే అనేక రకాల సౌఖ్యాలు. ఇది భద్రత కాదు, సరదాకి చెందినది. ఈ సౌఖ్యాలు ఉంటే జీవితం అద్భుతంగా ఉంటుంది. కేవలం మనుగడ సాగడానికి సౌఖ్యాలు కానీ సరదాలు కానీ అవసరం లేదు. అందుకని అర్ధ పురుషార్థాలు కావివి, కామ పురుషార్థాలు అవుతాయి. మనకు హాయిగా ఆనందంగా ఉండాలని ఉంటుంది. పాటలు, టీవీ ప్రోగ్రామ్స్, టీవీ కార్యక్రమాలు, నాటకాలు, సినిమాలు ఈ కోవలోకి వస్తాయి. ధర్మం, దీన్ని కనబడిని ఐశ్వర్యంగా వర్ణించవచ్చు. దీన్నే అదృష్టం అని కూడా అంటారు. ఇది కంటికి కనబడకుండా మన జీవితాన్ని నిర్దేశిస్తుంది. ఈ అదృష్టాన్ని మనం సన్మార్గంలో నడపడం ద్వారా పొందవచ్చు. దీన్నే పుణ్యం అని కూడా అంటారు. మనం పూర్వజన్మలో నడిచిన ధర్మ మార్గాన్ని అనుసరించే ఈ జన్మ ఏర్పడుతుంది. ధర్మ, అర్థ, కామ పురుషార్థాల్ని ప్రయోమార్గము అంటారు.